Welcome to T V forty nine news. Kapileswarapuram మండలంలోని కేదార్లంక గ్రామ సమీపంలో గోదావరి నదిలో స్నానానికి వెళ్లిన ఇరవై ఒక్క ఏళ్ల యువకుడు రొట్టా దుర్గా ప్రసాద్ మృత్యువాత పడిన సంఘటన శుక్రవారం విషాదాన్ని మాయమోయించింది. ఎండ వేడిమి నుంచి ఉపశమనం పొందేందుకు స్నేహితులతో కలిసి గోదావరిలో దూకిన దుర్గా ప్రసాద్ అజ్ఞాతంగా ఏర్పడిన ఇసుక గుంతలో మునిగి ప్రాణాలు కోల్పోయాడు. కొత్తపేట గ్రామ మార్కెట్ వీధికి చెందిన దుర్గా ప్రసాద్ ఆకస్మిక మరణం ఆ కుటుంబాన్ని విషాదంలో ముంచెత్తింది. ఒకే కొడుకును కోల్పోయిన కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరవుతున్నారు. గోదావరిలో ఇసుక తవ్వకాల వల్ల ఏర్పడిన లోతైన గుంతలే ఈ ప్రమాదానికి కారణమని మృతుని బంధువులు, సన్నిహితులు ఆరోపిస్తున్నారు. ప్రమాద ప్రదేశంలో హెచ్చరిక బోర్డులు లేకపోవటాన్ని వారు తీవ్రంగా ఖండించారు. సంఘటనా స్థలంలో బంధువులు నిరసనకు దిగారు. ప్రతి వేసవి కాలంలో గోదావరిలో ఈ తరహా ఘటనలు పునరావృతమవుతూనే ఉన్నాయని హెచ్చరించారు. హెచ్చరిక బోర్డులు లేకపోవటం, ఇసుక తవ్వకాలపై మౌనంగా ఉన్న అధికార యంత్రాంగంపై ప్రజల్లో ఆగ్రహం వ్యక్తమవుతుంది. ఈ విషాద సంఘటనపై సంబంధిత శాఖలు ఎటువంటి చర్యలు తీసుకుంటాయో, బాధిత కుటుంబానికి ప్రభుత్వం ఏ మేరకు అండగా నిలుస్తుందో వేచి చూడాల్సిందే.
కుటుంబానికి న్యాయం జరగాలి, న్యాయం జరగాలి.
కేదార్లంకలో అబ్బాయికి నష్టం జరిగిన అబ్బాయికి, కేదార్లంకలో జరిగిన నష్టం అబ్బాయికి, ఇసుక ర్యాంపులో మరణించిన అబ్బాయికి, కేదార్లంక ఇసుక ర్యాంపులో చనిపోయిన అబ్బాయికి, కేదార్లంక ఇసుక ర్యాంపులో జరిగిన అబ్బాయికి, కేదార్లంకలో ఇసుక ర్యాంపులో చనిపోయిన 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 అబ్బాయికి. We want, we want, we want, we want. జరుగుతున్న ర్యాంపులో వాడు నష్టపోయిన కొడుక్కి, కేదార్లంకలో నష్టపోయిన అబ్బాయికి, కేదార్లంకలో నష్టపోయిన కేదార్లంకలో కేదార్లంకలో అబ్బాయికి నష్టం జరిగిన అబ్బాయికి, కేదార్లంకలో జరిగిన నష్టం అబ్బాయికి, ఇసుక ర్యాంపులో మరణించిన అబ్బాయికి, కేదార్లంక ఇసుక ర్యాంపులో చనిపోయిన అబ్బాయికి, కేదార్లంక ఇసుక ర్యాంపులో జరిగిన అబ్బాయికి, కేదార్లంకలో ఇసుక ర్యాంపులో చనిపోయిన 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 అబ్బాయికి. We want justice. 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 We want justice.
అందరికీ నమస్కారం.
నిన్న కేదార్లంక పంచాయతీ మన ఇసుక ర్యాంప్లో జరిగిన సంఘటన చాలా దురదృష్టకరము. ఎందుకంటే ఎప్పుడూ ఇలాగా ఇసుక ర్యాంపులో మనిషి చచ్చిపోవడం అనేది జరగలేదు. అలాంటిది మన కూటమి ప్రభుత్వం వచ్చాక చంద్రబాబు నాయుడు గారు ప్రజలందరికీ ఇల్లు కట్టుకున్న అందరికీ ఫ్రీగా శాండ్ ఇస్తారని వాగ్దానం చేసి అందరినీ ఫ్రీగా తోలుకోమంటున్నారు. కానీ మా కేదార్లంక ర్యాంపుకి వచ్చి ట్రాక్టర్ వచ్చి తొమ్మిది వందల రూపాయలు వసూలు చేస్తున్నారు. అది కాకుండా మిషన్ తోటి తవ్వేయడం వల్ల బాగా లోతు ఎక్కువ తవ్వేశారు ర్యాంపు. దాని గురించి ప్రతి సంవత్సరం సెలవులకి పిల్లలు వచ్చి స్నానాలు చేసి గోదావరి రేవులో వెళ్తూ ఉంటారు. కానీ వాళ్ళకి ఎంత లోతున్నది ఏమీ తెలీదు. కానీ ఇసుక ర్యాంప్ మిషన్ వల్ల తవ్వేయడం వల్ల లోతు ఎక్కువైపోయి కుర్రవాడు స్నానానికి వెళ్ళి చనిపోవడం చాలా దురదృష్టకరం. ఆ కుటుంబానికి నేను ప్రగాఢ సానుభూతి తెలుపుకుంటున్నాను. ఈ ఇలాగే ఈ కార్యక్రమాలు ఈ ర్యాంప్ ఇలా తవ్వేయడం వల్ల మా లంక గ్రామం నదీపాతంలో కలిసిపోవడం గ్యారంటీగా జరుగుతుంది. దయించి ఏలినవారు మన జిల్లా కలెక్టర్ గారిని నేను ఒకటే కోరుకుంటున్నాను, ప్రజలకి ఉచితంగా ఇల్లు కట్టుకోవడానికి ఇసుక ఇచ్చేటప్పుడు వీళ్ళ కూటమి నాయకులు దందా చేసి ట్రాక్టర్ తొమ్మిది వందలు వసూలు చేసి నదీ పాతంగా ఎట్టవచ్చిన మిషన్తో గొయ్యిలు తవ్వేస్తుంటే ఈ తవ్వేయటం వల్ల మా కేదార్లంక వీధి వాళ్ళ విలేజ్ కూడా గోదావరి అనేది విపరీతంగా ఒక్కోసారి వస్తుంది. మాకు రెండు వేల ఇరవై రెండులో వచ్చింది. అదే గోదావరి కానీ ఈ సంవత్సరం కానీ వస్తే మన వీధి వాళ్ళం కేదార్లంక గ్రామమే కొట్టుకుపోద్దని నేను ఏలిన వరకు తెలియజేసుకుంటున్నాను. మెయిన్ ఏంటంటే కలెక్టర్ గారిని కోరుకునేది ఒకటే, ఈ ర్యాంప్ అనేది ఆగకపోతే మా కేదార్లంక వీధి వాళ్ళ గ్రామం అనేది ఉండదు, నదీ గర్భంలో కలిపిపోతుందని నేను గ్రామ సర్పంచ్గా నేను చెప్పడం జరుగుతుంది. దాని గురించి ఇమీడియట్ మన ర్యాంప్ అనేది ప్రజలకి ఫ్రీగా ఎవరో ట్రాక్టర్ తీసుకొచ్చి జట్టును తీసుకొచ్చి అలా వేసుకుపోయేలా ఉండాలి తప్ప ఇది కూటమి నాయకులు మెయింటైన్ చేసి దందాలు చేసి ఇక్కడ ఊరిని కొల్లగొట్టొద్దని నేను సీఎం చంద్రబాబు నాయుడు గారిని కోరుకుంటున్నాను. అలాగే పవన్ కళ్యాణ్ గారిని కోరుకుంటున్నాను. ఈ విషయం కానీ ఇప్పుడు ర్యాంప్ అనేది ఆకపోతే ఇలాగే రన్నింగ్ అవుతే భవిష్యత్తు ఊరు ఉండదు. దాని గురించి నేను రేపు ప్రజలందరూ మీటింగ్ పెట్టి త్వరలోని కార్యకరణ కార్యాచరణ తెలియజేసుకుంటూ ర్యాంప్ అనేది ప్రజలు ఫ్రీగా తోలుకోవాలి తప్ప మెయింటైన్ చేసి డబ్బులు వచ్చేసే రకం ఉండకూడదని ఏలువని కోరుకుంటూ, భవిష్యత్తులో మనం చేయవలసింది ఏంటంటే ఈ మనకి లంక గ్రామాలు ఉండాలంటే ఈ ర్యాంప్ అనేది మనకి లోతెట్టి తీయటం అనేది మిషన్లతో తీయటం అనేది జరగకూడదు. ప్రజెంట్ ఇప్పుడు అలా చూస్తే తాతపూడి ర్యాంప్ కూడా మా లంకేసి వచ్చేసి మొత్తం నాలుగు క్రైన్లు తవ్వుతున్నారు. మా లంక బాధలు తవ్వేస్తున్నారు. అలా అది ఎంత లోతు తీస్తున్నారో, మిషన్కి ఎంత లోతు అంత లోతు తీసేస్తున్నారు. అలా తీసేయటం వల్ల నదీపాతం ఎక్కువ లోతు తీయటం వల్ల ఏమవుద్దంటే భవిష్యత్తులో గోదావరి వచ్చినప్పుడు మన లంక గ్రామం అనేది ఉండదు, మొత్తం కొట్టుకుపోద్దని నేను సీఎం చంద్రబాబు నాయుడు గారికి అలాగే పవన్ కళ్యాణ్ గారికి ఈ వార్త చేరాలని కోరుకుంటూ ఈ అవకాశాన్ని అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ముఖ్యంగా నిన్న జరిగిన సంఘటన, కుర్రోడు పోయాడు అంటే దీనికి ముఖ్య బాధ్యులు ఎవరంటే మైన్స్ డిపార్ట్మెంటు, రెవెన్యూ డిపార్ట్మెంటు. వాళ్ళు వస్తున్నారు, చూస్తున్నారు, వెళ్ళిపోతున్నారు తప్ప దీన్ని అసలు ఏం పట్టించుకోవట్లేదు. మైన్స్ డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్ కానీ వి మన రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ. ఇవాళ నిజంగా మైన్స్ డిపార్ట్మెంట్ను రెవెన్యూ డిపార్ట్మెంట్ పట్టించుకుంటే ఇవాళ ఆ ప్రాణం పోయి ఉండేది కాదు. ఆ ప్రాణం పోవడానికి మెయిన్ కారణం ఇలా డిపార్ట్మెంటే. ఇప్పుడు అధికారులు ఏమిటి, అధికారులు మెయిన్ అధికారుల చేతిలో ఉంటుంది. ఇప్పుడు నాయకులు ఏమంటారు, వాళ్ళకి రూపాయి సంపాదించుకుంటాం గురించి చూస్తారు. దాన్ని బ్రేక్ చేయాలంటే, ప్రజలను బాగోవాలంటే, ప్రజలను భవిష్యత్తు బాగోవాలంటే మెయిన్ అధికారులు దీనికి చర్యలు తీసుకోవాలి. చర్యలు అనేది అసలు తీసుకుంటలేదంటే దీనికి కారణం ఏంటంటే వాళ్ళకి ముడుపులు అందేస్తున్నాయి. రెవెన్యూ శాఖకే, మైన్స్ శాఖకే వాళ్ళకి ముడుపులు అందేస్తున్న గురించి వాళ్ళు అసలు పట్టించుకోవట్లేదు. నిన్న ఎవరైతే రొట్టా సత్య నాగ ప్రసాద్ అనే కుర్రాడు పోయాడు, దానికి ముఖ్య బాధ్యులు ఎవరంటే మైన్స్ డిపార్ట్మెంటు, రెవెన్యూ డిపార్ట్మెంటును. ఇలా పోయిన ప్రాణం తీసుకురావాలంటే ఎన్ని కోట్లు ఇచ్చినా తీసుకురావాలి. వాళ్ళ కుటుంబ కుటుంబానికి నా ప్రగాఢ సానుభూతి చెప్తున్నాను. ఎందుకంటే ఈ తవ్వకాలు ఎలా జరిగితే గతంలో మాకు ఇప్పుడు తవ్వేదంతా రైతుల భూములే, రైతుల భూములు గవర్నమెంట్ ఏదో ఉంది, గవర్నమెంట్ అలా తీసేస్తే గతంలో అలాగే మాకు యాభై వంద ఎకరం దాకా ఇరిగిపోయింది రైతులు. ఇప్పుడు ఇలాగే తవ్వేస్తే మొత్తం ఊరే ఇరిగిపోయి మొత్తం గోదావరిలో నదీ గర్భంలో కేదాలంక వీధి వరంగ విలేజ్ అంతా కలిసిపోతే దీన్ని వెంటనే సీఎం గారు, పవన్ కళ్యాణ్ గారు తగు చర్యలు తీసుకుని వెంటనే బ్రేక్ చేయాలని కోరుకుంటున్నాను. మెయిన్ ఏంటంటే నిన్న కుర్రోడు చనిపోయాడు. చనిపోయాడు అంటే కుటుంబానికి మనం ఎన్ని లక్షలు ఇచ్చినా తిరిగి కుర్రోడిని తీసుకురాలేము. అందు గురించి మన గవర్నమెంట్ ఆ కుటుంబానికి తగు న్యాయం చేసి కుటుంబానికి ఆదరణ చూపించాలని గ్రామ సర్పంచ్గా నేను కేదలం గ్రామ సర్పంచ్గా కోరుకుంటున్నాను, డిమాండ్ చేస్తున్నాను. ఆ కుటుంబాన్ని కో నిలదొక్కునేలాగా మన గవర్నమెంట్ తగు న్యాయం చేయాలని కోరుకుంటూ భవిష్యత్తులో ఇలాంటి ఈ కార్యక్రమాలు రిపీట్ జరగకుండా తగు చర్యలు తీసుకో తీసుకోవాలని డిపార్ట్మెంట్ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.